అసెంబ్లీలో మంత్రి సీతక్క మాట్లాడుతూ రైతులకు బేడీలు వేసిన చరిత్ర టీఆర్ఎస్ది. రైతులు వరి వేస్తే ఉరి అన్నది మీరు. ఇప్పుడు కౌలు రైతుల గురించి మీకు మాట్లాడే అర్హత ఉందా? కౌలు రైతులకు రైతు బంధు ఎందుకు ఇవ్వాలని అన్నది మీరు కదా? అదే ఇంట్లో ఉన్నవాళ్లు ఓనర్ అయితారా అన్నది మీరు కదా? ఈ రాష్ట్రంలో భూములపై సమగ్ర సర్వే జరగాలి. వందల ఎకరాల ఫామ్ హౌజ్లు ఉన్నాయి. 5-6 లక్షల జీతాలు తీసుకునేవారు కూడా రైతుల ముసుగులో రైతు బంధు తీసుకున్నారు. బీఆర్ఎస్ ఇచ్చింది రైతు బంధు కాదు, పట్టాల పెట్టుబడి. బీఆర్ఎస్ చేసింది రుణమాఫీ కాదు, వడ్డీ మాఫీ. రైతు భరోసా ఎవరికి ఎంత పోతుంది అని అన్ని గ్రామాల్లో వివరాలు ఉంచాలి అని మంత్రి సీతక్క బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించారు.
హయాంలో గుట్టల సాగులో లేకుండా తీసుకున్నారు. మాలాంటి ఏరియాలలో మోకా మీద ఉండి సాగు చేసినా కూడా పట్టా లేకుంటే వాళ్ళకు మీ హయాంలో ఒక్క రూపాయి రాలే. కానీ వాళ్ళు పంట పండించారు. మీరు ఇచ్చింది రైతు బంధు, రైతు పెట్టుబడి కాదు, పట్టా పెట్టుబడి ఇచ్చారు. పట్టా ఉంటేనే ఇచ్చారు ఆ రోజు. కానీ కౌలు రైతులకు ఇయ్యలే, చిన్న సన్నకారు రైతులు పట్టా లేనటువంటి వాళ్ళకి ఇయ్యలే. అదేవిధంగా రైతు రుణమాఫీ గురించి గొప్ప చెప్తున్నారు. మీరు అనేక మందిని మీరు చేసినటువంటి రుణమాఫీ వడ్డీ మాఫీ అయింది, రుణమాఫీ కాదు. రుణమాఫీ కాదు, అది వడ్డీ మాఫీ. ఆ వడ్డీ మాఫీలో కూడా మీరు అనేక మందికి రైతులకు నిబంధనలు పెట్టడం తోటి చాలా మంది ఈ నిబంధనల మూలంగా మేము ఇచ్చినటువంటి రుణమాఫీలోకి కూడా కొంతమంది రెన్యువల్ కానేటువంటి పరిస్థితి వాస్తవం. అలాంటి వాళ్ళే ఆగింది. అది 2014 నుంచి కొనసాగుతూ వస్తుంది. మీరు చేసినటువంటి రుణమాఫీ నిబంధనలు కొనసాగుతూ వస్తున్నాయి. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. మీరు అన్ని బాగా చేసినాక 30,000 కోట్ల రైతుల రుణమాఫీ కాకుండా ఎట్లున్నాయి? మీరు అన్ని రైతులను రాజులను చేసిర్రు, రైతు బంధు ఇచ్చిర్రు, అన్ని చేసినాక మళ్ళీ 30,000 కోట్ల రూపాయలు వాళ్ళ మీద ఎందుకు భారమైంది? ఎందుకు రుణాలు?